దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు వచ్చిన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసు క్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. శ్రేష్టమైన సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ యొక్క గొప్పదైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభు ఇదిగో తండ్రి, మీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం. మీ లేఖనాలను ధ్యానించబోతుండగా మీరు మాతో మాట్లాడండి తండ్రి. ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ మీరు దర్శించండి. ఆశీర్వాదకరమైన సమయము నేను మీరు అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మీకే స్తుతులు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమెన్. ఈ శ్రేష్టమైన సమయంలో యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదహారో వచనాన్ని మనం గమనించినట్లయితే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని. చాలామందికి పరిచయమైన లేఖన భాగం ఇది. ద్రాక్షవల్లి ఉపమానము. దీని గూర్చిన మాటలు ఎన్నోసార్లు మనం విని ఉంటాం. ఫలించుటకును ఫలము నిలిచి ఉండుటకును అనే మాటను మనం గమనించినట్లయితే ఫలవంతమైన జీవితము, ఫలవంతమైన జీవన విధానం. పదిహేను అధ్యాయంలోని ఐదో వచనంలో మనం చూసినప్పుడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉందునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, బహుగా ఫలించును అనే మాట మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వార్లారా, ద్రాక్షవల్లి తోటలు ఫలించాలని ప్రభువు లేదా తండ్రి వ్యవసాయకునిగా ఆయన ఆకాంక్షిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని శ్రేష్టమైన సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క ద్రాక్షావల్లిని అని ఆలోచించే ముందు ద్రాక్ష తోటలు అనబడిన ఆ భాగాలను మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినప్పుడు, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వారిని గూర్చి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష గెలను నాటించెను. మొట్టమొదటిగా ఇక్కడ శ్రేష్టమైన ద్రాక్ష తోట, అది సత్తువగల భూమి, అది రాళ్లను బాగా త్రవ్వి శ్రేష్టమైన ద్రాక్ష గెలను నాటించిన భూమి అది. అందుకని ద్రాక్ష తోట, శ్రేష్టమైన ద్రాక్ష తోట. రెండవ మాట మనం చూసినప్పుడు యోహాను సువార్త పదిహేనో అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినప్పుడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
రెండోది నిజమైన ద్రాక్షవల్లి అనగా నిజమైన ద్రాక్ష తోట. మూడో విషయాన్ని మనం ఆలోచించినప్పుడు యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనంలో మనం చూసినప్పుడు మనోహరమైన ద్రాక్ష తోట అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, మూడు ద్రాక్ష తోటలు ఇక్కడ మనం చూస్తున్నాం. శ్రేష్టమైన ద్రాక్ష తోట, నిజమైన ద్రాక్ష తోట మరియు మనోహరమైన ద్రాక్ష తోట. శ్రేష్టమైన ద్రాక్ష తోటను గమనిస్తే యెషయా గ్రంథము ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చూసినప్పుడు అది శ్రేష్టమైన ద్రాక్ష తోట అయినప్పటికీ అది కారు ద్రాక్షలు కాయునని కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ప్రభువుకే ఒక ఆశ్చర్యం. అది సత్తువు గల భూమి, శ్రేష్టమైన ద్రాక్ష గెలను నాటించబడింది, ఫలముకు వచ్చేసరికి అది కారు ద్రాక్షలను కాయును. నేను ఎంత పని చేశాను, ఇంతగా నాటించాను, ఇంత సత్తువు గల భూమి అయినప్పటికీ ఇది కారు ద్రాక్షలు కాయడానికి కారణమేమి అనే మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో ఇశ్రాయేలు యొక్క జాతికి సాదృశ్యంగా ఈ మాట మనం చూస్తున్నాం. ఒక ఉన్నతమైన జనాంగాన్ని ఏర్పరచుకున్నప్పటికీ వారిలో దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని కానీ లేదా వాక్యాన్ని కానీ వారికి అనుగ్రహించినప్పటికీ వారికి అనేక విధాలుగా దేవుని యొక్క ఉపదేశము ఉపదేశించబడినప్పటికీ వారు జీవన విధానము చేదుకరంగా ఉంటుంది. వారు జీవించే విధానము ప్రభువుకు కోపము తెచ్చే విధంగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం చూస్తున్నాం, అది శ్రేష్టమైన ద్రాక్ష తోటే కానీ కారు ద్రాక్షలు కాయును అనే మాటను చూస్తూ ఉన్నాం. నేను నా ప్రజలను ఏర్పరచుకున్నాను, పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాను, పరిశుద్ధత కలిగిన దేవుడును అయినప్పటికీ వారిలో పరిశుద్ధత కనిపించట్లేదు. వారు దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటూ ఉన్నారు. ఈనాడు మనం జీవిస్తున్న ఈ సంఘంలో కూడా, మన జీవన విధానంలో కూడా, మన కుటుంబము కూడా ఒక మంచి శ్రేష్టమైన ద్రాక్ష తోట అయినప్పటికీ మనము ఫలించే ఫలములు చేదైనవి, మధురమైన ఫలాలను ఇవ్వక కారు ద్రాక్షలను చూపించే వాళ్ళగా ఉంటూ ఉన్నాం. ఆ కుటుంబాన్ని నేను కట్టాను, ఆ కుటుంబాన్ని నేను ఆశీర్వదించాను, ఆ కుటుంబాన్ని నేను దీవించాను, కానీ ఆ కుటుంబము నా కొరకు ఫలించేటప్పటికి అది కారు ద్రాక్షలను చూపిస్తుంది. దాని ద్వారా నేను మధురత్వాన్ని ఆస్వాదించలేకపోతూ ఉన్నాను అనే మాటలను ఈ శ్రేష్టమైన సమయంలో గమనించవలసిందిగా ఈ మాటను గుర్తు చేస్తున్నాను. కారు ద్రాక్షలు కాయడానికి కారణము దాని వేరు. ఆ వేరు నుంచి ఏదైతే జీవరసం వెళుతుందో ఆ జీవరసమును బట్టి, ఆ సారమును బట్టి అది ఫలాలు పండిస్తుంది. వేరు గ్రహించిన నీరు, ఆ నీటి ద్వారా వెళ్ళిన సారము, దానిని బట్టి ఫలము ఫలిస్తుంది. నిజంగా ఇక్కడ మనం చూసినప్పుడు మంచి చెట్లు, మంచి భూమి, రాళ్ళు ఏరుబడ్డాయి, చదును చేయబడింది, కానీ ఫలం మాత్రం చేదైంది. ఎందుకు అనే విషయాన్ని ఆలోచించినప్పుడు కొన్ని మాటలు మీ ముందు తీసుకురావాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, హెబ్రీయులకు రాయబడిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను వచనాన్ని మనం గమనించినట్లయితే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు అనే మాటను చూస్తున్నాం. ఎందుకంటే మీలో ఏదైనా చేదైన వేరు మొలచినేమో. శ్రేష్టమైన ద్రాక్ష చెట్టు కారు ద్రాక్షలు కాయడానికి కారణము ఆ చెట్టుకున్న వేరును గమనిస్తే అది చేదైన వేరు. అందుకని శ్రేష్టమైన సమయంలో శ్రేష్టమైన ద్రాక్ష చెట్టుగా ఉంటూ ఉన్నాము, కానీ వేళ్ళు చేదైపోతూ ఉన్నాయి. అది యవనస్తుల్లో అవ్వచ్చు, లేదా కుటుంబంలో ఉన్న భార్య భర్తల్లో అవ్వచ్చు, వేళ్ళు చేదైనవిగా ఉండవచ్చు. అందుకనే ఫలము చేదైనది. మొట్టమొదటి చేదైన వేరు ఉన్నదేమో మన కుటుంబాల్లో, మన యొక్క ఆంతరంగిక జీవితంలో ఉన్న ఫలాలు అవన్నీ కూడా గమనించినప్పుడు అది చేదైనదేమో, చేదుకరమైనవేమో. ఇంకో మాట మనం చూసినప్పుడు యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం గమనించినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్య పెట్టుదురు, పరిశుద్ధ వాక్కును తృణీకరించెదరు, అప్పుడు వారి వేరు కుళ్ళిపోవును. వాక్యాన్ని తృణీకరించటం వలన, ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్య పెట్టటం వలన మీ వేరు కుళ్ళిన వేరేమో. వేరు కుళ్ళినా సరే ఆ కుళ్ళిన వేరు నుంచి ఆ చెట్టు మంచి ఫలాలను ఇవ్వలేదు, అది కారు ద్రాక్షలను కాస్తుంది. దాని మధురత్వాన్ని, సహజ సిద్ధమైన మధు మధురత్వాన్ని అందించలేదు. ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో మన కుటుంబాలను, మన సంఘాలను, మన యొక్క సహవాసాలను దేవుడు శ్రేష్టమైన ద్రాక్ష తోటగా మనల్ని ఉంచినప్పటికీ కూడా వేళ్ళు చేదుగా ఉండడం వలన, వేళ్ళు కుళ్ళివై అయిపోయినందువలన మన ఫలములను అందించలేకపోతూ ఉన్నాం. కుళ్ళిన వేరు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మరొక మాట చూసినట్లయితే హోషేయ గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం ప్రకారం చూసినప్పుడు అక్కడ ఎఫ్రాయిము మొత్తబడిను, వారి ఏరు ఎండిపోయెను. ఎండిన ఏరు ద్రాక్ష తోటలో మధురమైన ఫలాలు అందించకపోవడానికి లేదా కారు ద్రాక్షలు కాయడానికి కారణము చేదైన వేరు, క్రుళ్ళిన వేరు, ఎండిన వేరు. సారం లేదు, వాక్యము లేదు, వాక్యమనే ఆ జీవము లేదు. జీవము లేకపోతే ఎండిపోతాయి, జీవము లేకపోతే ఎండినవై చచ్చినవై ఉంటాయి. శ్రేష్టమైన సమయంలో దేవుడు మనల్ని శ్రేష్టమైన ద్రాక్ష తోటగా నాటినప్పటికీ ఫలాలను మాత్రం కారు ద్రాక్ష ఫలాలు. కారణం ఏంటంటే చేదైన వేళ్ళు, కారణం ఏదంటే కుళ్ళిన వేరు, కారణం ఏదంటే ఎండిన వేళ్ళు అనే మాటను చూస్తున్నాం.
మత్తయి సువార్తలో పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా అక్కడ విత్తువాని ఉపమానంలో మనం గమనించినప్పుడు, అయితే అతనిలో వేరు లేనందున కొంతకాలము నిలుచును. అసలు వేరు లేదు అంటే వేరులో ఎదుగుదల లేదు, ఆ వేరులో వాక్యాన్ని తనలో స్వీకరించే గుణము లేదు. అందువల్ల ఆ ఎదుగుదల నిలిచిపోతాయి. అందువలన అవి మధురమైన ఫలాలను అందించలేకపోతాయి. అవి ఎదిగి ఎదిగి ఆ మధురమైన ఫలాలను అందించగలుగుతాయి. శ్రేష్టమైన ద్రాక్ష చెట్టు అనేది మన యొక్క జీవితాలకు, మన యొక్క సంఘాలకు, మన యొక్క సహవాసాలకు సాదృశ్యమైతే, ఎప్పటికీ ఆయన మన నుంచి మధురమైన ఫలాలను ఆశిస్తున్నప్పటికీ కారు ద్రాక్షలను మనము అందించగలుగుతున్నాము. అది దానిని చూసి ఏంటి ఈ కారణం ఏంటన్నప్పుడు, ఇంకా మనకి ఈ లోకంలో ఉండే విధానాన్ని బట్టి, లోకముతో కలిసి జీవించిన విధానాన్ని బట్టి, లోకములో కలిసిపోయిన విధానాన్ని బట్టి చేదైన వేరు, క్రుల్లిన వేరు, ఎండిన వేరు, అసలు వేరు సంగ్రహించకపోవడం, గ్రహించకపోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, అందుకనే లోతు లేని వేరు అనే మాట మనం చూస్తున్నాం ఇక్కడ. శ్రేష్టమైన ద్రాక్ష తోటలో ఉన్నప్పటికీ కూడా చేదుని వేరైనా, క్రుల్లిన వేరైనా, ఎండిన వేరైనా, లోతు లేని వేరైనా సరే, ఇంకో రెండో ద్రాక్ష తోట మనం చూసాము, అది నిజమైన ద్రాక్ష తోట. I am the true vine yard. నేను నిజమైన ద్రాక్ష వల్లిని. ఏదైతే చేదు ఉన్నాయో, ఏవైతే క్రుల్లిన ఉన్నాయో, ఏవైతే ఎండిపోయిన ఉన్నాయో అవి ఈ నిజమైన ద్రాక్షవల్లితో అంటు కట్టబడితే ఈ నిజమైన ద్రాక్షవల్లితో పాటుగా ఎదుగును. ఎంతటి కుళ్ళిపోయినా, ఎంతటి ఎండిపోయినా, చేదైనా సరే యేసులో కలిస్తే మన జీవన విధానం మారిపోతుంది. శ్రేష్టమైన ద్రాక్ష చెట్టు, కానీ ఫలాలు చేదు. ఇప్పుడు ఆ ఫలాలను మార్చడానికి, ఆ జీవితాలను మార్చడానికి నిజమైన ద్రాక్షవల్లిగా యేసుప్రభువారు మనకు అనుగ్రహింపబడి ఉన్నాడు. ఇప్పుడు ఈ యొక్క శ్రేష్టమైన ద్రాక్ష వనములో ఉన్న చెట్లు ఏవైతే ఆ యొక్క వేళ్ళు చేదైన ఉన్నాయో అన్నీ కూడా యేసుక్రీస్తు అనబడిన నిజమైన ద్రాక్ష తోటతో, ద్రాక్ష వల్లితో అంటుకట్టబడితే మరలా ఈ ద్రాక్ష వల్లి నుంచి మధురమైన ఫలాలు అనుగ్రహించబడతాయి. ప్రియమైన దేవుని వారులారా, మొదటిది శ్రేష్టమైన ద్రాక్ష తోట, కానీ ఫలము లేదు. రెండో నిజమైన ద్రాక్ష తోటలోకి ఫలము లేని తీగలన్నీ, ఫలము లేని వేరులన్నీ, ఫలము లేని కాయని ఫలం అన్నీ కూడా నిజమైన ద్రాక్ష వల్లితో అంటు కట్టబడితే, నిజమైన ద్రాక్ష వల్లితో కలసి నడిస్తే, నిజమైన ద్రాక్ష వల్లిలో జీవిస్తే వారు బహుగా ఫలిస్తారు. వారు బహుగా ఫలించుట వలన ఆయన ఏది అడిగినా ఆయన అనుగ్రహిస్తాడు.
మనం చదువుకున్న లేఖన భాగాన్ని గమనించినప్పుడు పదిహేనో అధ్యాయం పదహారు వచనంలో మూడు విషయాలు అందులో మనం చూస్తున్నాం. దేవుని ఏర్పాటు. నీవు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎందుకంటే ఫలించడానికి. నువ్వు శ్రేష్టమైన ద్రాక్ష తోటలో ఒక చెట్టు అయినప్పటికీ కూడా నువ్వు ఫలింపని కారణంగా నిజమైన ద్రాక్షవల్లితో అంటు కట్టబడే విధానంలో నిన్ను నేను ఏర్పరచుకున్నాను. God selection. రెండోది దేవుని తీర్పు. ఎవరైతే ఫలిస్తారో, వారి ఫలం నిలుస్తాదో, వారు బహుగా ఫలిస్తారో, వారు ఏది అడిగినా అది అనుగ్రహిస్తారు. ఫలించకపోతే ఎండినవన్నీ కూడా కాల్చివేయబడతాయి. ఫలించని తీగలన్నీ కూడా దహించవేయబడతాయి. ఫలించని తీగలన్నిటిని కూడా తృణీకరించబడతాయి. దేవుని తీర్పు ఉంది అందులో. ఈ వాక్యంలో మూడో భాగం ఏంటంటే దేవుని వాగ్దానం ఉన్నది, గాడ్స్ ప్రామిస్. మీరు వెళ్ళి ఫలించడానికి, మీ ఫలము నిలిచి ఉండడానికి నేను మిమ్మల్ని నియమించి తిని. మీరు బహుగా ఫలించుట నాకు ఇష్టము. మీరు ఏది అడిగితే అది నేను అనుగ్రహిస్తాను. It is a promise. ఈ సంవత్సరంలో మనము దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకుని ఉన్నాం. ఆ వాగ్దానాన్ని ఆ స్వతంత్రించుకునే విధానంలో, ఆ వాగ్దానాన్ని ఆ పూర్తిగా స్వాస్థ్యంగా మలుచుకునే విధానంలో ఇది దేవుని వాగ్దానం. నువ్వు వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి దేవుడు నిన్ను, నీ ఫలం నిలిచి ఉండడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఒకవేళ నువ్వు ఫలించకపోతే దేవుని తీర్పు ఉన్నది. ఈ యొక్క మూడు ఆలోచనలు ఈ యొక్క లేఖన భాగంలో మనం గమనించవచ్చు. అందుకని ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని ఏర్పాటు, ఆయన బుద్ధివారిని జ్ఞానము గల వారిని సిగ్గుపరచడానికి లోకంలో వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు, బలహీనులను ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకున్నాడు, తృణీకరించబడిన వారిని ఏర్పాటు చేసుకున్నాడు. లోకంలో గొప్ప గొప్ప ఉద్యోగస్తులు వారి యొక్క జీవితాలు గమనిస్తే they are qualified persons. కానీ ఒక ఉన్నతమైన స్థితిని చేరడానికి దేవుడు ఎన్నిక చేసుకునేది అన్క్వాలిఫైడ్ పర్సన్స్, ఎన్నిక లేని వారిని, జ్ఞానము లేని వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు ఆయన నామాన్ని మహింపరచడానికి. ఈరోజు ఈ విధంగా మేము నిలబడి ఉన్నామంటే ఆయన ఏర్పాటు అనే విషయాన్ని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. మా జీవితాలు ఈ విధంగా మార్చబడ్డాయి, మేము ఎన్నిక చేయబడ్డాము. ఏదో ఒక మూలలో ఉన్నవారిని, జ్ఞానవంతుల్ని, వెర్రివారిని, అలాంటి వారిని సైతం సిగ్గుపరచడానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. సేవ జరిగిస్తున్న ప్రతి సువార్తకుడు కూడా జాతీయ విశ్వాసుల సహకారంతో స్వజాతీయ సేవకులుగా వెళ్ళబడుతున్న ప్రతి సేవకుడు కూడా, మాకు థియాలజీ చదువులు లేవు, మాకు అంతకుముందు తరతరాలుగా క్రైస్తవ జీవన విధానం లేదు, దేవుని నమ్ముకున్నాం, దేవుని సువార్త కొరకే ఆయన ఏర్పాటు చేసుకున్నాడనే నమ్మకంతో, విశ్వాసంతో మేము ముందుకు వెళ్తున్నాం. దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు, అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. దేవుని ఏర్పాటు, దేవుని యొక్క వాగ్దానం ఇందులో మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని వార్లారా. అందుకని శ్రేష్టమైన సమయంలో మీరు ఏది అడిగితే అది అనుగ్రహించబడుతుంది. ఈ అంశాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు బహుగా ఫలించుట, శ్రేష్టమైన ద్రాక్ష తోట మొదటిది. రెండోది నిజమైన ద్రాక్ష తోట. శ్రేష్టమైన ద్రాక్ష తోటలో ఫలించిన వాటిని నిజమైన ద్రాక్ష తోటకు లేదా ద్రాక్ష వల్లికి అంటుకట్టబడితే అవి ఫలిస్తాయి, బహుగా ఫలిస్తాయి. అది చివరికి మూడో తోటగా మార్చబడుతుంది. అది మనోహరమైన ద్రాక్ష తోటగా మార్చబడుతుంది. దేవుని యొక్క రాకడకు సిద్ధపడిన వధువు సంఘం అది. దేవునిని మహిమపరిచే సంఘం అది. దేవునిని సంతోషపరిచే ద్రాక్ష తోట అది. శ్రేష్టమైన ద్రాక్ష తోటను దేవుడు నాటించాడు. ఫలాలు లేవు. నిజమైన ద్రాక్ష చెట్టుతో లేదా ద్రాక్ష వల్లితో అంటుకట్టబట్టబడి ఫలాలు పొందిన తర్వాత, మధురమైన ఫలాలు అందించిన తర్వాత ఒకనాడు అది మనోహరమైన ద్రాక్ష తోటగా మార్చబడునుగాక. శ్రేష్టమైన సమయంలో శ్రేష్టమైన ద్రాక్ష చెట్టు తోట అనబడిన సంఘము, సమాజము ఇప్పుడు యేసు ప్రభువారిని ప్రకటించటం వలన అనేకమైన చేదైన వేర్లు, అనేకమైన కుళ్ళిన వేర్లు, అనేకమైన ఎండిన వేర్లు జీవము కలిగిన దేవునితో అంటుకట్టబడి ఇప్పుడు అవి మొలచి ఇప్పుడు అవి ఫలాలు ఫలిస్తూ ఉన్నాయి. ఆ ఫలమే ఆత్మల ఫలాలు మనం చూస్తూ ఉన్నాం. మీ ఎదుట మేము ఆ గ్రామాల్లో జరుగుతున్న అద్భుతాలను చూపిస్తూ ఉన్నాం. ఈ విధంగా మనోహరమైన ద్రాక్ష తోటలు అనే గ్రామాలు మార్పు చెందుతూ ఉన్నాయి. శ్రేష్టమైన ద్రాక్ష తోట వలన మనోహరమైన ద్రాక్ష తోట మహిమపరిచేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని సంఘం శ్రేష్టమైన సమయంలో ఆ ఫలము నిలిచి ఉండును. ఏ విధంగా నిలిచి ఉండాలి? ఫలించాలి, ఆ ఫలము నిలిచి ఉండాలి, అది మనోహరమైన ద్రాక్ష తోటగా మార్చబడాలి. యోహాను సువార్త పదమూడో అధ్యాయము పదిహేడు వరకు ప్రభువు యందు నిలిచి ఉండుట అనే మాటలను తెలియజేస్తున్న మాటలు మనం గమనించవచ్చు. పదమూడో అధ్యాయం నాలుగో వచనం చూసినప్పుడు అక్కడ శిష్యుల పాదాలను కడిగిన ప్రభువును మనం గమనించినప్పుడు ఆయన విధేయతలో మనం నిలిచి ఉండాలి. పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినప్పుడు ఆయన ఆజ్ఞలలో నిలిచి ఉండాలి. పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చూసినప్పుడు ఆయన ప్రేమ యందు నిలిచి ఉండాలి. పదహారో అధ్యాయము పదమూడో వచనం మనం చూసినప్పుడు ఆయన ఆత్మ యందు నిలిచి ఉండాలి. పదిహేడో అధ్యాయము పదిహేడో వచనం చూసినప్పుడు ఆయన సత్యమందు నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉన్నట్లయితే, అలా నీవు కొనసాగించబడినట్లయితే అప్పుడు నీవు యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం రెండో వచనంలో చెప్పబడిన రీతిగా మనోహరమైన ద్రాక్ష తోట, ఎత్తబడిన సంఘము లేదా మహిమ కలిగిన సంఘము, మహిమను తెచ్చే సంఘము, మధురమైన ఫలాలను అందించే సంఘము, మనోహరమైన ద్రాక్ష తోట. అట్టి విధానంలో మనమందరం కూడా ఉండాలని ఆ దేవాది దేవుడు కోరుకుంటున్నాడు, ఆకాంక్షిస్తున్నాడు. అందుకనే మీరు వెళ్ళి ఫలించుటకును, ఆ ఫలము నిలిచి ఉండుటకును, ఆ ఫలము ద్వారా మీరు ఎత్తబడుటకును అవకాశం ఉండే విధానంలో ఆయన మనం దర్శిస్తున్నాడు. అందుకనే ఈ మనోహరమైన ద్రాక్ష తోట, ఈ మనోహరమైన ద్రాక్ష తోటలో ఫలాలు మధురమైనవి, వాటిని దేవుడు ఇష్టపడతాడు. అట్టి ఫలాలు అందించే తోటగా, సంఘాలుగా, కుటుంబాలుగా, వ్యక్తిగత జీవితాలను కలిగిన వారంగా మనం ముందుకు వెళ్దాం. మనలో ఉన్న చేదైన వేలును, మనలో ఉన్న కుళ్ళిన వేలును, మనలో ఉన్న ఎండిన వేలును, మనలో ఉన్న లోతు లేని వేలును తెంపేసుకుందాం. నిజమైన ద్రాక్షవల్లితో అంటుకట్టబడదాం, బహుగా ఫలిద్దాం. అట్టి కృపలో దేవుడు మనల్ని నడిపించును గాక. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం నాయన ప్రభువా, పరిశుద్ధుడైన దేవా, కృప కలిగిన యేసయ్య, మీకు స్తోత్రాలు తండ్రి. బహుగా ఫలించుట, బహుగా ఫలించుట వలన, ఫలములు నిలిచి ఉండుట వలన, ఆ ఫలములు నిలిచి ఉండి కొనసాగించబడుట వలన మనోహరమైన ద్రాక్ష తోటలో మేము పాలిభాగం కలిగి ఉంటాం తండ్రి. మేము శ్రేష్టమైన ద్రాక్ష తోటే, సత్తువు గల భూమియే అయినప్పటికీ ఇప్పటికీ మాలో కారు ద్రాక్షలు కాస్తూ ఉన్నాయి నాయన. కారణము చేదైన వేళ్ళు, కారణము ఎండిన వేళ్ళు, కారణము క్రుల్లిన వేళ్ళు, కారణము లోతు లేని జీవితాలు, లోతైన జీవితాలు లేకపోవడం వలన. ఈ ప్రోగ్రాన్ని చూస్తున్న మా ప్రియులందరినీ దర్శించండి. కుటుంబాల్లో చేదైన వేళ్ళు, క్రుల్లిన వేళ్ళు, ఎండిన వేళ్ళు, లోతైన అనుభవం లేని వేళ్ళు తెంపబడి నిజమైన ద్రాక్షవల్లితో అంటుకట్టబడి ఫలాలు బహుగా ఫలించి మా వాగ్దానాలను, మా పనిని మంచి ఫలమును అందించే వారంగా మేము ముందుకు సాగడానికి కృప దయచేయమని, మా ప్రియులందరినీ మీరు దర్శించి బలపరచమని, మీరే తోడుగా ఉండమని మీకే స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Praise lord. నా పేరు శ్రీవల్లి. నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని. విశ్వాన్ని పరిచర్య గురించి చాలా సంవత్సరాలుగా మాకు తెలుసు. స్టార్టింగ్ స్టార్టింగ్లో మేము విశ్వాన్ని పరిచర్య విన్నప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి కలెక్ట్ చేసే బాక్స్తో మేము స్టార్ట్ చేసాం. తర్వాత ఫ్యామిలీ అంతా కూడా పరిచర్యకి మంత్లీ ఇవ్వడానికి కూడా సిద్ధపడి వచ్చాం. కానీ దేవుడు ఎంత అద్భుతంగా ఈ పరిచర్యను సాగిస్తారు. మనం వెళ్ళలేని ప్రాంతాలకి ప్రభు విశ్వాన్ని పరిచర్య ద్వారా అనేక మంది సేవకులను పంపించి అనేక ఆత్మల రక్షణార్థమై దేవుడు వాడుకుంటున్న సంస్థ పరిచర్య. దీని కొరకు ప్రేయర్ చేస్తాం. మా ఇంట్లో ఈ విశ్వాని కొరకు ఒక ప్రేయర్ సెల్ కూడా రన్ అవుతుంది. మేము ఒక మిషనరీని అడాప్ట్ చేసుకోవడానికి కూడా ప్రభు కృప చూపించారు. మరి రాగలిగిన దినాల్లో ఒక మిషనరీనే కాకుండా అనేక మంది మిషనరీని అడాప్ట్ చేసుకోగలడానికి ప్రభు అట్టి సహాయం మాకు చేయాలని కోరుకుంటూ ఉన్నాను.